ఊరూవాడా తరలివచ్చి యోగా దినోత్సవాన్ని విజయవంతం చేసి రికార్డు సృష్టించారని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అన్నారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో ప్రపంచంలో కనీవిని ఎరుగని రీతిలో మూడు లక్షల మందికి పైగా యోగాసనాలు వేయడం అద్భుతమన్నారు. ఇంతటి మహోన్నత ఘట్టంలో తాను భాగస్వామ్యం అవ్వడం సంతోషంగా ఉందన్నారు.
గతంలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా, భవిష్యత్తులో కూడా ఎవరూ చేయలేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యోగాంధ్ర ఉత్సవం విజయవంతమైంది. గౌరవ ముఖ్యమంత్రి గారు అనేక విధంగా దీన్ని నిరంతరం మానిటరింగ్ చేస్తూ అటు ప్రభుత్వ అధికారులను అటు పార్టీ నాయకులను అందరినీ కూడా ఇక్కడనే ఉంచేసి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతలు బాధ్యతలు పెట్టి ఈ కార్యక్రమం విజయవంతమయ్యేదానికి కృషి చేయడం జరిగింది. అటు పోలీసులు, రెవెన్యూ అధికారులతో సమానంగా వారిని కోఆర్డినేషన్ చేస్తున్న దానికి దాదాపు పార్టీ తరఫున కూడా పదహైదు వందల మంది వాలంటీర్లను కూడా ఏర్పాటు చేసి ప్రతి కంపార్ట్మెంట్లో వచ్చిన వారిని డిసిప్లిన్గా కూర్చోబెట్టడము, వారికి ఏదైనా వైద్య సమస్యలు కానీ ఇతర సమస్యలు తలెత్తితే వెంటనే వైద్య బృందం దృష్టికి తీసుకోవడము, వారికి ప్రథమ చికిత్స చేయించడము, మంచినీరు కానీ ఆహారం కానీ అన్ని కార్యక్రమాలను చేయడం జరిగింది. పల్లెలు పల్లెలన్నీ కూడా కదలి రావడం జరిగింది. యోగాంధ్ర ఉత్సవము నభూతో నభవిష్యత్ అనే విధంగా విజయవంతం కావడం జరిగింది. ముఖ్యంగా దీన్ని విజయవంతం చేసిన విశాఖ ప్రజానీకానికి, ఉత్తరాంధ్ర ప్రజానీకానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.